ఏడు కొండల వెంకటేశ్వర, అఖిల జగాల నేలు దేవర, తిరుమల తిరుపతి వాస ఈశ, అలమేల్ మంగ హృదయ నివాస. ఏడు కొండల వెంకటేశ్వర, అఖిల జగాల నేలు దేవర, తిరుమల తిరుపతి వాస ఈశ, అలమేల్ మంగ హృదయ నివాస. జయ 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 శ్రీ వెంకటరమణ, జయ జయ మంగా హృదయాభరణ, కమల కళ్యాణ కరుణాభరణ, తిరుమల సదన వెంకటరమణ. ఏడు జగములా నేలిన స్వామి, కలియుగమందు వెలసిన స్వామి, పిలచిన పలికే చల్లని స్వామి, పొంగు బంగారై నిలచిన స్వామి. జయ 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 శ్రీ వెంకటరమణ, జయ జయ మంగా హృదయాభరణ, కమల కళ్యాణ కరుణాభరణ, తిరుమల సదన వెంకటరమణ. శ్రీ మహాలక్ష్మి కౌగిలిలోన ఊయలలూగే నిత్య వసంత, సుప్రభాతమిది సురుచిర నయన, అనంత శయన మేలుకొనుమా. జయ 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 శ్రీ వెంకటరమణ, జయ జయ మంగా హృదయాభరణ, కమల కళ్యాణ కరుణాభరణ, తిరుమల సదన వెంకటరమణ. పచ్చ కర్పూర కస్తూరి మిళిత ఆకాశగంగా జలములతోన అభిషేకములివి చేకొను స్వామి, ఆనంద నిలయ చల్లని స్వామి. జయ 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 శ్రీ వెంకటరమణ.
జయ జయ మంగా హృదయాభరణ కమల కళ్యాణ కరుణాభరణ తిరుమల సదన వెంకటరమణ. నీకై విరిసిన కుసుమములివిగో, నీకై వేచిన హృదయములివిగో, పూలమాలగా గళమున దాల్చే తోమాల సేవా గైకొను దేవా. జయ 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 శ్రీ వెంకటరమణ, జయ జయ మంగా హృదయాభరణ.
శ్రీమన్నారాయణ కళ్యాణాధిగాత్రాయ కామితార్థప్రదాయని శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటేశ్వర సమోదేవో నభుతో ఉన్నాడు. శ్రావణ మాసంలో లక్ష్మీ వెంకట స్వామి వారి యొక్క జెండా మందిరంలో జెండా నవరాత్ర పురస్కరించుకొని త్రిరాత్ర విష్ణాగ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రారంభము దీపారాధన, అఖండ దీపారాధన, స్వస్తి పుణ్యావచన, అగ్ని ప్రతిష్ఠ మరియు పుణ్యావాచన, ధ్వజ ప్రతిష్ఠ జరగడం జరిగింది. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో ఇక్కడ కార్యక్రమం ఏమవుతుందంటే, సంతానం కానటువంటి వాళ్లకు సంతానం కోసం స్త్రీమూర్తులకు గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. గరుడ ప్రసాదం ఇచ్చినట్టయితే ఏంటంటే, గరుత్మంతుడు చెప్తాడు కదా, వీళ్ళు మన సేవలోపల భాగస్వాములు కాబట్టి వీళ్ళకి తప్పకుండా ప్రసాదం పాటి ఇవ్వండి అని భగవంతుడు చెప్తాడు. భగవంతుడికి భక్తుడికి మీడియేటర్ ఎవరంటే బ్రాహ్మణుడు. కాబట్టి అదేవిధంగా విష్ణుమూర్తికి గరుత్మంతుడికి మీడియేటర్ ఎవరంటే విష్ణు. గరుత్మంతుడు చెప్పినట్టయితే విష్ణుమూర్తి చెప్తాడు విషయాలు, తప్పకుండా వీళ్ళ కోరిక నెరవేర్చు, నీ సేవలో కూడా నిమగ్నమై ఉన్నారు అని చెప్పి గరుత్మంతుడు చెప్తాడు కదా. ఎందుకంటే గరుత్మంతుడు లేని విష్ణుమూర్తి వాహనం ఎక్కడికి పోడు, పోవడానికి అవకాశం లేదు. విష్ణుమూర్తి వాహనమే గరుత్మంతుడు కాబట్టి ఆయన చెప్పినట్టు వినడం జరుగుతుంది. ఎప్పుడైనా ప్రియమైనటువంటి భక్తులు, ప్రియమైనటువంటి భక్తులు ఉన్నట్టయితేనే స్వామివారు వింటారట. అదేవిధంగా ఈరోజు సంతానం కోసం గరుడ ముద్ద అని వేయడం జరుగుతుంది. గత 29 సంవత్సరాలు నిలబడతారు. గత 20 సంవత్సరాల నుండి నారాయణచారి గారు, భీమ్గల్ నారాయణచారి గారు పెట్టారు. ఆ పెట్టిన తిథి వల్ల వచ్చే సంవత్సరం 30 దశాలు, 3 దశాబ్దాలు అయిపోతుంది. చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. మా వారసులందరూ కూడా ఇప్పటికీ కూడా కార్యక్రమం చేశారు. వాళ్ళ యొక్క మనవడు నారాయణచారి గారి మనవడు రాజశేఖర శర్మ గారు కూడా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. వాళ్ళ పిల్లలు కూడా చాలా వైభవంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళను, మనవను, భక్తుల్ని, లోక కళ్యాణతం నవనాథ గ్రామ ప్రజలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా వరం ఇవ్వాలి. ఒకటి. రెండోది ఏంటంటే జెండా జాతర దాని తర్వాత 15వ తారీఖు 15 ఆగస్టు నాడు రేపు కళ్యాణము కుంకుమార్చన కార్యక్రమం ఉండడం జరుగుతుంది. మరియు దాని తర్వాత పూర్ణాహుతి మంగళవారం రోజు ఉంటుంది. ప్రసాద విస్తరణ జరుగుతుంది. అగ్ని ప్రతిష్ఠ దాని తర్వాత కావడం జరుగుతుంది. ఇట్టి కారణంగా పలు గ్రామాల నుండి కూడా భక్తులు వస్తారు అధిక సంఖ్యలో. అందరికీ కూడా పరమాత్మ అనుగ్రహిస్తాడు. ఇక్కడ మరి జెండా దగ్గర 30 సంవత్సరాల నుండి చేస్తున్నాం కదా, 30 సంవత్సరాలు ఫలితాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. నారాయణచారి గారు ఏం చేసి వాళ్ళ తాతగారు రాజశేఖర శర్మ గారికి ఇచ్చారు ప్రసాదం. వెంటనే భగవంతుని అనుకున్న వల్ల ఆయనకు కూడా ప్రసాదాలు వచ్చాయి. అంటే ఆయనకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు కూడా. అంటే పరమాత్ముడు అనేవాడు యద్భావన నమ్మితే తప్పకుండా వరమిస్తాడట. ఎక్కడైనా గరుడ ముద్ద తప్పకుండా ఇచ్చినట్టయితే ప్రసాదం సంతానం అవుతుందని చెప్పి సవినయంగా తెలిసి మా అనుభవపూర్వకంగా చాలా ఉన్నాయి. మరి జెండాకు నమస్కారం చేసినట్టయితే తప్పకుండా వరాన్ని ఇస్తాడు. నాకే పక్షవాతం వచ్చింది 69లో ఈ పని చెయ్య అంటే. అప్పటి నుంచి ఇప్పటిదాకా 51 సంవత్సరం చేస్తున్నా. 73 నుంచి ఇప్పటి మట్టుకు దాని 24 వరకు 51వ సంవత్సరం ఇది తప్పకుండా నిర్వహించడం. మా యొక్క వారసుడు జెండా మనోహర్ శర్మ గారు కూడా తప్పకుండా దీన్ని 4 సంవత్సరాల బాధ్యత. పీఠం అనేది ఒక పీఠానికి ఒక పీఠ అనుబంధం ఉంటుంది. దాని తర్వాత శరీరో రక్షిత రక్షిత, శరీరం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఒక తరం ఉండగానే ఇంకో తరం కొత్తది రావాలి. కాబట్టి జెండా మనోహర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. స్వామి వారికి అనుగ్రహించాడు. ఆయన కూడా ఆయన యొక్క భక్తి పూజలు మెచ్చుకున్నాడు. ఇట్టి యొక్క సేవ కూడా నాలుగో సంవత్సరం ఆయనకు దీక్ష ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా వాళ్ళ నాన్నగారి కంటే ఎక్కువగా చేస్తున్నాడు. ప్రాతకాలమే 5 గంటలకే క్యాసెట్లు వేసుకోకుండా బ్రాహ్మణ సమక్షంలో సుదర్శనచారి, రమేచారి, బ్రాహ్మణులు వెంకటరాజ శర్మ నిజామాబాద్ అందరం కూడా వచ్చి 5 గంటలకి మందిరం నుండి స్వామివారికి దాని తర్వాత మేలుగోల్పు సుప్రభాతంతో చేస్తున్నాము. 6 గంటలకి పూజా కార్యక్రమం అయిపోతున్నాయి. ఇటువంటి అత్యంత భయం మాకు అన్నీ కూడా భగవంతుడు ఏమీ తక్కువ లేకుండా సమకూర్చాడు. కాబట్టి మేము అత్యంత భక్తితో దినదినం అభివృద్ధి చేస్తూనే ఉన్నాం. కాబట్టి భగవంతుడు తప్పకుండా ఈసారి ఇప్పుడు కొద్ది క్షణంలో పరమాత్ముడు దాని తర్వాత సంతాన నూతన జనరేషన్ వారసులు రావాలి. స్త్రీమూర్తులకు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. తిలకించండి. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీ.